హలో అండి, నా పేరు లక్ష్మి. అలనాటి సినిమా కబుర్లు, నాటి సినిమా హాలుల కబుర్లు, టూరింగ్ టాకీస్లు, పాత సినిమా హాల్స్ మీకు గుర్తుండే ఉంటాయి. మీలో ఎంతమంది చూసుంటారు టూరింగ్ టాకీస్లో సినిమాలు? నేనైతే రెండు చూశానండి. ఆ అనుభవాలు మన పిల్లలతో షేర్ చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదండి. మీలో ఎంతమంది చూసుంటారో? చూసిన వాళ్ళు మీ పిల్లలకి, మీ మనవాళ్ళకి, మనవరాళ్ళకి చెప్తే ఆ సంతోషం వేరండి. ఆ జ్ఞాపకాలు పిల్లలతో షేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. అప్పట్లో టికెట్ ధర నేలైతే ఇరవై ఐదు పైసలు, బెంచీ అయితే నలభై పైసలు, కుర్చీ అయితే డెబ్భై ఐదు పైసలు. థియేటర్ల ప్రత్యేకత ఏమంటే టికెట్లు ఇస్తూనే ఉంటారు. నేల ఫుల్గా నిండి ఒకరి భుజాల మీద ఇంకొకరు కూర్చున్నా బుకింగ్ ఆగదు. లోపల భీకర యుద్ధాలు జరుగుతున్నా గేట్ కీపర్ చెల్లించడు. బెంచి క్లాసులో అయితే ఎక్స్ట్రా బెంచీలు, బాల్కనీలో ఇనుప కుర్చీలు వేస్తారు. నేలకి ఆ సౌకర్యం లేదు. ఒకరి మీద ఇంకొకరు, ఎవరి మీద ఎవరు కూర్చున్నారో వాళ్లకు కూడా తెలియదు. కొందరైతే స్క్రీన్ ముందరున్న అరుగు మీద కూర్చుని కొండల్లా కనిపించే హీరో ముఖాన్ని చూసి జడుసుకునేవాళ్ళు. ఆడవాళ్ల నేల క్లాసులైతే కుళాయి నీళ్లలా ధారాపాతంగా బూతులు, కొందరైతే జుట్టు పట్టుకుని ఉండల్లా డొల్లేవాళ్ళు. ఫస్ట్ షోకి వచ్చిన ఆడవాళ్ళు సెకండ్ షో వరకు తిట్టుకునేవాళ్ళు. ఈ ఉత్పాదనలో సినిమా స్టార్ట్ అయ్యేది. ఊపిరాడని ఈ స్థితిలో కూడా బీడీలు సిగరెట్లు ముట్టించి బుస్సుమని పొగ వదిలేవాళ్ళు. తాగిన వాళ్ళకి తాగని వాళ్ళకి సమానంగా దగ్గొచ్చేది. సినిమా మంచి రసపట్టులో అంటే ఎన్టీఆర్ కత్తిని ముద్దు పెట్టుకొని ఒంటి చేపు చేత్తో తిప్పుతున్నప్పుడు రెండు ఈలలు, ఆయన డూపు రెండు చేతులతో తిప్పుతున్నప్పుడు పది ఈలలు వినిపిస్తూ ఉండగా అందరినీ తొక్కుతూ కొందరు ప్రవేశించేవాళ్ళు. ఎవరికయ్యా నిమ్మసోడా అని ఒకడు, వేయించిన శనక్కాయలు అని ఇంకొకడు, చక్కిలం చక్కిలం ఇలా రాగయుక్తంగా పాడుతూ అడిగిన వాళ్ళకి కుయ్యుమని సౌండ్తో సోడా, తుప్పు పట్టిన పావుతో శనక్కాయలు కొలిచి ఇచ్చేవారు. ఇంత ఇరుకులో కూడా పద్మనాభం, రాజబాబు వస్తే జనం పకపక నవ్వేవాళ్ళు. అంజలీదేవిని చూసి ఏడ్చేవాళ్ళు. ఇక బెంచీల్లోకి వెళదాం. థియేటర్ పుట్టినప్పుడు కొన్ని వేల నల్లులు బెంచీల్లోకి వలస వచ్చాయి. ప్రేక్షకుల రాక కోసం ఎదురు చూస్తూ వచ్చిన వెంటనే కుటుంబ సమేతంగా దాడి చేస్తాయి. మొదటిసారి కుట్టినప్పుడు ఉలిక్కి పడతాం, రెండోసారి పడతాం, తర్వాత అలవాటు పడతాం. ఆ దురదకు తట్టుకోలేక కొందరు లేచి నిలబడి గీరుకుంటారు. వెనుక ఉన్న వాళ్ళు కూర్చోమని అరుస్తూ ఉంటారు. కొందరు సీనియర్ ప్రేక్షకులు ఉంటారు. వాళ్ళకి నల్లులతో అనుభవంతో పాటు శాశ్వత శత్రుత్వం ఉంటుంది. అందుకని అగ్గిపుల్ల గీచి బెంచీ సందుల్లో తిప్పుతారు. దీంతో ప్రయోజనం ఏమంటే కొన్ని నల్లులు వీరమరణం పొందుతాయి. అయితే కసి పగ ప్రతీకారంతో మిగిలినవన్నీ కుట్టడం ప్రారంభిస్తాయి. ఈ కుట్లకి ప్రేక్షకులు బెంచీల మీద ఎగిరెగిరి పడుతూ ఉంటారు. ఈ క్లాసులో కూడా పొగ ఉచితం, బీడీల కంపు తక్కువ, సిగరెట్ల కంపు ఎక్కువ.
బాల్కనీలో కుర్చీలు ఉంటాయి. వాటి చర్మం చిరిగిపోయి లోపలున్న కొబ్బరి పీచు, దూది పొట్టపేగుల్లా కనిపిస్తూ ఉంటాయి. కుర్చీల్లో పెద్దగా నల్లులుండవు, కానీ మేకులుంటాయి. అవి మన బట్టల మీద ఇష్టం పెంచుకుంటూ అజాగ్రత్తగా లేసే ఫర్మని సౌండ్. బాల్కనీలో ప్రాజెక్టర్ రూమ్ కూడా ఉంటుంది. సోడాలు, శనక్కాయల ట్రాఫిక్ పెరిగినప్పుడు వాళ్ళ తలకాయలు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. అన్ని క్లాసుల్లోనూ ఫ్యాన్లు ఉంటాయి. అయితే ఫ్యాన్ కింద సీటు సంపాదించడం చాలా కష్టం. సంపాదించినా అది సవ్యంగా తిరిగే ఫ్యాన్ అయి ఉండడం మరీ కష్టం. ఎందుకంటే చాలా ఫ్యాన్లు పూనకం వచ్చినట్టు గీక్ గీక్ అని అరుస్తూ ఉంటాయి. అవి ఊడి మీద పడకపోవడం మన అదృష్టం. ఇక్కడితో మన కష్టాలు ఆగవు. కరెంటు వాళ్ళ దయ ఉండాలి. పవర్ కట్, జనమంతా పిచ్చెక్కినట్టు ఈలలేస్తారు. జనరేటర్లు లేని కాలం కాబట్టి కరెంటు కోసం ఎదురు చూడాల్సిందే. రాకపోతే పాసులు ఇచ్చి పంపుతారు. మరుసటి రోజు వచ్చి చూడాలి. రిలీజ్ అయిన ఏడాదికి ఆంధ్రదేశమంతా ఆడిన తర్వాత మాకు వచ్చేది. పాత ప్రింట్లు కావటంతో సినిమా అంతా గీతలు గీతలు వచ్చి కట్ అయ్యేది. ఇన్ని విపత్కర పరిస్థితుల మధ్య కూడా సినిమాని ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఇన్ని సౌకర్యాల మధ్య సినిమా చూస్తున్నా ఆ ఉత్సాహం, ఆనందం రావటం లేదు. అమాయకత్వంలోని రహస్యం అదేనేమో. మీకు గుర్తొస్తున్నాయా అలనాటి సినిమా హాల్స్లో మీరు చూసిన సినిమాలు? మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.